గురుభ్యో నమః. ఈరోజు మనం ఒకటి రోగ త్రినాడి చక్రం అని ఉందండి, అది చూద్దాం కొంచెం. ఈ త్రినాడి చక్రం ఎందుకు వాడతారంటే యాత్ర చేసేప్పుడు, యుద్ధానికి వెళ్ళేప్పుడు, కోర్టు కేసులు, న్యాయపరమైన చిక్కులు, వివాదాలు, ఆరోగ్యము, ఎన్నికలు మొదలైన వాటి గురించి వాడతారండి. ఇందులో 27 నక్షత్రాలు వాడతాం. ఆర్ద్ర నక్షత్రం స్టార్ట్ అవుతుంది, మృగశిర లాస్ట్ అనమాట. జనరల్ మనకు అశ్వినితో స్టార్ట్ చేస్తాం కదా, ఇక్కడ మాత్రం ఆర్ద్ర నక్షత్రం స్టార్ట్ అవుతుంది, మృగశిర నక్షత్రం ఎండ్ అవుతుంది అనమాట. ఇక్కడ అవేంటంటే ఆది, మధ్య, అంత్యనాడి కింద విభజిస్తారు. సో ఒక్కొక్క నాడి కింద 9 నక్షత్రాలు ఉంటాయండి. జాతకుని జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం. జన్మ నక్షత్రం అంటే జన్మ నక్షత్రం, లేకపోతే నామ నక్షత్రం. గోచార సూర్య నక్షత్రము, గోచార చంద్ర నక్షత్రాలను పరిశీలించాలండి. ఈ 3 నక్షత్రాలు కనుక ఒకే నాడి కింద ఉంటే ఆ రోజు తీవ్రమైన అనారోగ్యం కలగవచ్చు. ఈరోజు ప్రయాణాలను, కోర్టు వ్యవహారాలను, యుద్ధము, ప్రమాణ స్వీకారము, ఎన్నికలలో ఏదైనా ప్రచార ప్రారంభం కానీ, ఎన్నికల నామినేషన్ అటువంటి అన్ని మానుకోవాలి, లేదా అపజయం కలగవచ్చు. ఇక్కడ చూడండి, మనం ఇది ఆదినాడి, మధ్యనాడి, అంతనాడి. ఫస్ట్ ఆర్ద్ర, పునర్వసు, పుష్య. మళ్ళీ చూడండి, పుష్య కిందనే ఆశ్లేష వచ్చింది, మళ్ళీ మఖ వచ్చింది, నెక్స్ట్ పుబ్బ, పుబ్బ కింద మళ్ళీ ఉత్తర, తర్వాత హస్త, చిత్త, మళ్ళీ చిత్త కింద స్వాతి. అంటే ఏంటంటే ఇటు జెడ్ టైప్లో వస్తుంది అనమాట. అంటే 1 2 3, మళ్ళీ 4th కిందనే వచ్చింది 5 6, మళ్ళీ 6 తర్వాత 7 కింద అనమాట. అట్లా అంటే కొంచెం చూసుకోవాలి, మీరు ప్యాటర్న్ చూసుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి ప్యాటర్న్ కొద్దిగా. ఎందుకంటే ఇది పాములాగా ఉండాలన్నమాట, బేసిక్గా పాములో సర్పంలాగా ఉంటుంది. సో ఆర్ద్రతో స్టార్ట్ అవుతుంది, లాస్ట్ మనకు మృగశిరతో ఎండ్ అవుతుందండి. కొన్ని కేస్ స్టడీస్ చేద్దాం. కేసు నెంబర్ 1, జన్మ నక్షత్రం పూర్వాషాఢ అండి. ట్రాన్సిట్ డేట్ మార్చి 20, 2021 4 PM. ఈ జాతకుడు ఆ రోజు ట్రాన్సిట్ సన్ అంటే గోచార సూర్యుడు ఉత్తరాభాద్రపదలో ఉన్నాడు, గోచార చంద్రుడు మృగశిరలో ఉన్నాడు.
ఈ మూడు అంటే గోచార సూర్యుడు, గోచార చంద్రుడు, జన్మ నక్షత్ర చంద్రుడు మూడు కూడా అంత్యనాడిలో ఉన్నాయి. ఆ జాతకుడు పంటి చికిత్స కోసము డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే, అంటే పన్ను పెక్కించుకోవడానికి వెళ్తే ఆ రోజు చాలా సఫర్ అయ్యి 2-3 రోజులు చాలా సఫర్ అయ్యాడు అనమాట. సివియర్గా బ్లీడింగ్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి చాలా కష్టపడ్డాడు. Case number 2, Shrimati Indira Gandhi assassinated అంటే చంపబడింది. అక్టోబర్ 31, 1984 రోజు చంపబడిందండి. జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ, ట్రాన్సిట్స్ అని అంటే గోచార సూర్యుడు స్వాతి, గోచార చంద్రుడు ఉత్తరాషాఢ. సో ఈ మూడు అన్నీ అంత్యనాడిలో ఉన్నాయి. సో వీటితో పాటు చనిపోవడానికి వేరే కూడా చూడాలి, దశాంతర దశ చూడాలి, ప్లస్ దాంతోపాటు మారకుడు ఉన్నాడా లేకపోతే 8th house involvement ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. కాకపోతే అంటే హై లెవెల్ ఇండికేషన్. ఇంకోటి వారము, తిథి, నక్షత్రం ఈ మూడు ఉన్నాయండి. అంటే మంగళవారము వీక్ డే అయితే కనుక మంగళవారము తిథి 1, 6, 11 తిథులలో కృతిక నక్షత్రం పడితే కనుక ఆ రోజు ఆ రోజైనా మీరు హెల్త్ ఇష్యూస్ వస్తాయి మీకు, ఏదైనా పని స్టార్ట్ చేస్తే ఫెయిల్యూర్ ఉంటుంది. అంటే ఈ ఈ ఈ కాంబినేషన్ మనం అవాయిడ్ చేయాలన్నమాట చాలా వరకు. ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా సరే, ఎక్కడ ఏదైనా శుభకార్యం చేసుకోవాలన్నా సరే, ఏదైనా సరే మీకు అది ఈ కాంబినేషన్ మంచిది కాదు. మంగళవారం నాడు 1, 6, 11 తిథులు కృతిక నక్షత్రము, బుధవారం నాడు 2, 7, 12 తిథులు ఆశ్లేష నక్షత్రము, గురువారం నాడు 3, 8, 13 తిథులు మఘ నక్షత్రం కానీ హస్త నక్షత్రం కానీ, శుక్రవారం నాడు 4, 9, 14 తిథులు ఆర్ద్ర నక్షత్రం కానీ ధనిష్ట నక్షత్రం కానీ, శనివారం నాడు 5, 10, 15 తిథులు, 15 అంటే అమావాస్య కానీ పౌర్ణమి కానీ, తర్వాత నక్షత్రం భరణి. ఈ కాంబినేషన్లో మాత్రం ఏ శుభకార్యాలు స్టార్ట్ చేయకూడదు, ఏ ట్రావెల్ పెట్టుకోకూడదు, ఏదైనా ఈ ప్రమాణ స్వీకారం లాంటివి, ఎలక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ అవాయిడ్ చేయాలండి. Thank you.